హాయ్ ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్రంలో రేషన్ షాపుల ద్వారా రేషన్ సరుకులు పంపిణీ అయితే కొనసాగుతుంది కదా. వచ్చే నెల నుండి ఏపీ రాష్ట్రంలో కొంతమందికి మాత్రం ఐదు రోజులు ముందుగానే రేషన్ పంపిణీ అనేది జరగనుంది. సో ఎవరికి ఐదు రోజులు ముందుగానే రేషన్ పంపిణీ అనేది జరుగుతుంది, ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్ని నేను మీకు ఈ వీడియో అయితే చెప్తాను. సో ఏపీ రాష్ట్రంలో ఎటువంటి పథకాల రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అయినా మీరు మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని వృద్ధులకు అలానే దివ్యాంగులకు ఐదు రోజుల ముందుగానే రేషన్ పంపిణీ అనేది చేయనుంది. వృద్ధులు దివ్యాంగుల ఇళ్లకు రేషన్ సరుకులు తీసుకువెళ్లి ఐదు రోజుల ముందుగానే అందజేయనున్నారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో మనకి జూలైలో ఇవ్వాల్సిన రేషన్ను జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి డీలర్ల ద్వారా మనకి పంపిణీ అనేది చేయనున్నారు. సో ఏపీ రాష్ట్రంలో మనకి ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల ఇక నుండి ప్రతి నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పైవ తేదీలోపు వృద్ధులు అలానే దివ్యాంగులకు ఇళ్ల వద్దనే రేషన్ అందించాలని నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలిపారు. సో మనకి ఇక నుంచి ఏపీ రాష్ట్ర వృద్ధులకు అలానే దివ్యాంగులకు ప్రతి నెల ఇరవై ఆరో తారీఖు నుంచి నెలాఖరు లోపు మనకైతే రేషన్ సరుకులు అనేవి ఇళ్లకు వెళ్ళి పంపిణీ అయితే చేయనున్నారు. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకునేటైతే చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ని మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.